ఆదిరెడ్డి వాసు గారిని ఎదుర్కోలేక వాళ్ళు చిట్స్ మీదకి వచ్చారు. అంటే ఎమో ఎమోషనల్ బ్లాక్మెయిల్ అనమాట. మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నాం, అంత క్లీన్ చిట్గానే ఉంటుంది. వచ్చి ధర్నాలు చేసేస్తాను, ఇది చేంజ్ చేస్తానంటే ఇక్కడ ఏమీ గాజులు తొడుక్కుని కూర్చోలేదు. ఒక పరిధి అనేది ఉంటుంది. రాజకీయం వేరు, వ్యాపారాలు వేరు. మనిషిని ఢీ కొట్టలేక వ్యాపారాల జోలికి వస్తూ ఉంటారు వాళ్ళైతే. మేము కూడా రావచ్చు. మీ సూర్య నమస్కారాల్లో ఎంత మిగిలింది, దానాపేట రోడ్లలో ఎంత మిగిలింది, ఇవన్నీ మాట్లాడచ్చు. మాట్లాడడం పేపర్ మిల్ దాంట్లో ఎంత మిగిలింది, ఇవన్నీ మాట్లాడచ్చు. కానీ అవన్నీ చిరాకుగా ఉంటాయి బయట మాట్లాడుకోవడానికి. మా ఆఫీస్కి వచ్చి ధర్నా చేయించేస్తాం, ఇది చేయించే చేయించండి, ఎవడొద్దన్నాడు. వ్యాపారంతో పాటు చాలామందికి మేము ఇబ్బంది పడుతున్న వాళ్ళకి చాలామంది దాని అవి నేను ఎవరికి చెప్పుకోను. నేను చాలా మటుకు ఈయన ఒక పెన్సిల్ ఇచ్చినా, ఒక పెన్ ఇచ్చినా ఒక రీల్ పెట్టుకుంటాడు, వంద ఇచ్చేసుకుంటాడు. మాకు అది కూడా ఇష్టం ఉండదు. ఏం చేసినా మేము గుట్టుగా చేసుకుంటాం. మీరు దేనికన్నా రెడీ అన్నప్పుడు నేను దేనికన్నా రెడీ, ఏం ఇబ్బంది ఏం లేదు. మాకు దేనికన్నా ఫేస్ చేయడానికి మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మేము చేసుకోవచ్చు. గతంలో Tdp ప్రభుత్వం నాకు చందసత్రం చైర్మన్ ఇచ్చారు, ఆ సర్వీస్ గుర్తించి. అది ఆదిరెడ్డి వాసు గారు ఆదిరెడ్డి వాసు గారు ఇప్పించారు చందసత్రం చైర్మన్. అదే మరి మరి నాకు చందసత్రం చైర్మన్ స్థాయి వాళ్ళు ఎందుకు కల్పించారు అంటే, మార్కండేశ్వరం గుడి నేను ఆ గుడికి సరిపోతానని నువ్వు ఇచ్చిన నువ్వు ఇచ్చిన దానికి నేను మూడు నెలల్లో నాలుగైదు సంవత్సరాలు కంప్లీట్ చేసి మూడు నెలల్లో చేశాను, నీకే గౌరవం తీసుకొచ్చాను ఆ రోజు. కానీ నీ శాడిజం భరించలేక నేను బయటకు వచ్చాను. రిజైన్ చేసి పార్టీ అధికారంలో ఉండగా రిజైన్ చేసి బయటకు వచ్చాను. అది కూడా నువ్వు రాజకీయం చేసావు. నేను కోవట్టు కింద ఉండి ఉన్నానని నువ్వు రిజైన్ నువ్వే సస్పెండ్ చేశానని రాజకీయం చేసావు. రా రాజీనామా చేయించాను, కానీ నేను రాజీనామా చేశాను. నేను రాజీనామా చేసి నీ శాడిజం నేను భరించలేనని బయటకు వచ్చిన తాకడాలు ఉన్నాయి. నాకు ఆదిరెడ్డి కుటుంబ కుటుంబంతో ఎప్పుడు విరోధం లేదు. కానీ కొన్ని డిస్టర్బెన్సుల వల్ల ఆ రోజు బయటకు వచ్చాను. నేను నాలుగు నెలలు వాళ్ళని విడిచి నాలుగు నెలలు కూడా నేను ఉండలేకపోయాను. ఉండలేకపోయి నువ్వు చేసిన నువ్వు చే వాళ్ళ మీద చూపించిన వాళ్ళని ఎదుర్కోలేక వాళ్ళ మీద వాళ్ళ చిట్స్ వాళ్ళ చిట్స్ మీద వెళ్ళడం, జైల్లో పెట్టించడం, వెంటనే సూపరింటెండెంట్ని మార్పించడం, ఇవన్నీ భరించలేక నేను నీ దగ్గర నుంచి బయటకు వస్తుంది. ఏదో మోనోపోలీ, నేను మోనార్క్ని, ఆ విధంగా నువ్వు బిహేవ్ చేస్తావు. ఇటేమో జక్కంపూడి వాళ్ళతో మాట్లాడినావు, మాట్లాడకూడదు అంటావు. అంటే నువ్వేంటి అసలు? అంటే మొత్తం జగన్ గారి తర్వాత జగన్ గారి కింద ఫీల్ అయిపోయావు నువ్వు. ఫోన్లేదు సార్, ఇప్పుడు కార్పొరేషన్ సీట్ నాకు వచ్చినా రాపోయినా నాకు పర్లేదు. ఆయన Tdp ఇక్కడ ఎవరి నుంచి ఉంటారో పోనీ వాళ్ళ మీద కూడా భర్త మీద నుంచోమని నుంచోమని సార్, నాకు ఇబ్బంది ఏముంది? నాకు నాకు రాదు పోన్లేండి. పోనీ Tdp వాళ్ళు ఎవరిస్తారో కార్పొరేటర్ సీటు వాళ్ళ మీద నుంచోమండి. పోనీ నేను అనర్హుడిని కార్పొరేటర్ కింద, పోనీ Tdp వాళ్ళు ఎవరిస్తారో ఇక్కడ సీటు వాళ్ళ మీద నుంచోమండి. పోనీ ఇతను నుంచుంటే నేనే నుంచున్నట్టు అని నువ్వు ప్రకటించు. ఇవన్నీ ఏంటంటే నువ్వు ఈవీఎం ఎమ్మెల్యే ఈవీఎం ఎమ్మెల్యే అని ప్రతిసారి అంటున్నావు కాబట్టి మేము కౌంటర్ అవ్వాల్సి వచ్చింది. ఈ వార్డులో నీకు మెజార్టీ రాలేదు, ఎంపీగా నుంచున్నప్పుడు ఎమ్మెల్యేగా నుంచున్నప్పుడు రాలేదు కాబట్టే నిన్ను ఆ రోజు విమర్శించాల్సింది. నువ్వు ఓడిపోయినా ఒప్పు ఇప్పటికీ ఒప్పుకోవట్లేదు. ఓడిపోయినా యాక్సెప్ట్ చేసిన వాడికే ఫ్యూచర్ ఉంటుంది. నువ్వు ఏ రోజు యాక్సెప్ట్ చెయ్యో నా అంత గొప్పోడు ఎవడు లేని. నీ దగ్గర నుంచి ఎంతమంది వెళ్ళిపోయారు, ఎంతమంది ఉన్నారు ఒకసారి తెలుసుకో. ఇవాళ నీకు ప్రెస్ మీట్ పెట్టడానికి జనాలను ఎత్తుక్కుంటున్నావు, కానీ ఆదిరెడ్డి కుటుంబం అధికారంలో ఉన్నా లేకపోయినా జనాలు అలా ఉంటూనే ఉంటారు. వాళ్ళకి నీకు వ్యత్యాసంలో ఉన్న తేడా, వైఎస్ఆర్ గాలి పీల్చినా నగ్గుతారు, Tdp గాలి ఉన్నా వాళ్ళు నగ్గుతారు. ఏ విషయంలోనూ నువ్వు వాళ్ళ వెంట్రుకు కూడా నువ్వు సరిపోవు, నేను ఖచ్చితంగా చెప్తున్నాను.